Hi hello welcome to my channel Neelima Tirupati. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే మా బంజారాలో దీపావళి రోజు పెద్దవాళ్ళకి దప్కారిస్తామండి. ఆ వీడియోని మీకు మీకు చూపిస్తాను. మేము బంజారాలో దప్కార్ ఎలా ఇస్తారో, ఏమేమి పెడతారో, ఏమేమి చేస్తారో అనేది వీడియో చాలా బాగుంటుందండి. స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ముందుగా ఒక గిన్నెలో కట్టె బొగ్గులు తీసుకొచ్చుకొని పెట్టుకున్నారండి ఫోటో ముందు. అవి ఎర్రగా వచ్చే అవి ఎర్రగా ఉన్నప్పుడే అందులో ప్రసాదం పెడతారు. అది ఎలా పెడతారో చూడండి. ఇది మా బంజారా స్పెషల్ దప్కార్ అండి. మా మామయ్య గారి ఫోటో ముందు దీపం పెట్టి అగరబత్తులు ముట్టించేసి ఒక నమస్కారం చేసుకున్నారు మా వారు. ఇప్పుడు మా మామయ్య గారి కోసం ప్రసాదం చేసుకున్నారు కదా, పెసరపప్పు అన్నం. ఇప్పుడు ఆ ప్రసాదాన్ని ఒక ప్లేట్లో వేసుకొని అంద కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకోవాలి. బాగా కలుపుకొని చిన్న చిన్న ముద్దలుగా మూడు ముద్దలుగా చేస్తారండి. మూడు ముద్దలు తీసుకొని ఇప్పుడు అగ్గి అగ్గి బొగ్గులు ఉన్నాయి కదా, అగ్గి బొగ్గలు బొగ్గులలో చిన్న చిన్న ముద్దలుగా మూడు సార్లు ముద్దలు పెడతారండి. అందులో మూడు ముద్దలు అందులో పెడతారు. అందులో పెట్టి దానిపైనుండి కొంచెం నెయ్యి వేస్తారండి. మా మామయ్య గారికి, మా మామయ్య వాళ్ళ నాన్నకి వేరు వేరుగా పెడతారండి. అంటే ప్రసాదం కూడా వేరు, నెయ్యి కూడా వేరు, ఆ వాటర్ చెంబు కూడా వేరు వేరు పెడతారండి. ఒకరిది ఒకరికి కలపరు. ఆ తర్వాత సేమ్ మళ్ళీ అలాగే ఇప్పుడు మా ఆయన హ్యాండ్స్ కడుక్కున్నాడు కదా, మళ్ళీ సేమ్ మా మామయ్య వాళ్ళ నాన్న కోసం మా మామయ్య వాళ్ళ నాన్న కోసం ప్రసాదం ఏంటి అంటే అన్నంలో షుగర్ వేసి కలిపి వండుతారండి. మళ్ళీ వేరే ప్లేట్లో కొంచెం ఆ షుగర్ అన్నం వేసి కొంచెం నెయ్యి వేసి బాగా కలుపుకొని మళ్ళీ సేమ్ ఇప్పుడు ఆ బొగ్గులలో కొంచెం కొంచెంగా మూడు మూడు ముద్దలు వేస్తారండి. ఇలా మూడు ముద్దలు వేసేసి దానిపైన మళ్ళీ నెయ్యి వేస్తారు. దాన్ని ఆ నెయ్యి ఇలా వేయడం ద్వారా అది కాలుతుంది. అది అలా కాలితే వాళ్ళ ఆత్మ శాంతిగా శాంతి చేరుతుందని నమ్మకం మాకు. ఇలా ఒక నమస్కారం పెట్టేసి మళ్ళీ చేతులు కడుక్కుంటారు. చేతులు కడుక్కున్న తర్వాత వాటర్ని మూడు సార్లు అటు ఇటు వేస్తారు. ఒకవైపు మూడు సార్లు, ఒకవైపు రెండు సార్లు వేస్తారు. ఇది ఎందుకు వేస్తారో నాకు కూడా తెలియదు, కాకపోతే మా ఆచారం అట్లా వేస్తారు. మా బంజారాలో ప్రతి ఒక్కరు దీపావళి రోజు ఇలాగే చేస్తారండి. పెద్దవాళ్ళకి దప్కారు ఇచ్చుకుంటారు. ఇలా ఇచ్చుకోవడం ద్వారా పితృదేవల దేవతలు మనకు మనల్ని ఆశీర్వదిస్తారని ఒక నమ్మకం ఉంటుంది మాకు.
ఆ తర్వాత చేతులు కడుక్కొని మా బాబు, మా అత్తయ్య గారు, మా చిన్న బాబు, నేను కూడా మేమందరం కలిసి దండం పెట్టుకున్నామండి. దండం పెట్టుకున్న తర్వాత పితృదేవతలను ఆశీర్వదించమని మొక్కుకున్నాము. ఆ తర్వాత మా వారే మా బుడ్డోడు కూడా, మా బుడ్డోడిని మొక్కుమంటే వాడు అస్సలు రావట్లేదు. తర్వాత మా వారు కొబ్బరికాయ తీసుకొని మొక్కుకొని మా మామయ్య గారి ముందు కొబ్బరికాయ కొట్టారండి. కొట్టేసి ఫోటో ముందు పెట్టేశారు. ఇది మార్నింగ్ నుండి ఉపవాసం ఉండి చేస్తారండి మా దాంట్లో. ఇలా దప్కార్ ఇచ్చిన తర్వాతనే ఏదైనా ఫుడ్, ఫ్రూట్ లాంటివి తీసుకుంటారు. అప్పటి వరకు ఏది తీసుకోరు. అలాగే నిశ్చతగా ఉపవాసం ఉండి చేస్తారు. ఇలా చేస్తేనే వాళ్ళ ఆత్మ శాంతిగా ఉంటుందని మా బంజారా వాళ్ళ నమ్మకం. ముందు ఉన్న వస్తువులను పక్కకు జరిపి మళ్ళీ మా మామయ్య గారిని ఒకసారి నమస్కారం చేసుకుంటామండి. మా బుడ్డోడిని చేయమంటే వాడు అటు ఇటు పరిగెడుతున్నారు. ఇప్పుడు అందరం కలిసి మళ్ళీ ఒకసారి మొక్కుకున్నామండి. మా మామయ్య గారికి, మా మామయ్య వాళ్ళ నాన్నగారిని ఇద్దరం కలిసి మొక్కు ఇద్దరికి అందరం కలిసి మొక్కుకున్నామండి. వీళ్ళు ఏం చేపిస్తున్నారో ఏమో అని పాపం మా బుడ్డోడికి ఏం అర్థం కావట్లేదు. ఇప్పుడు మా మామయ్య గారు ముందు పెట్టిన ప్రసాదం మేమైతే అందరం కొంచెం కొంచెంగా తీసుకుంటాము. ఇది మా ఊర్లో ఉండే ఇల్లు ఇల్లండి. తర్వాత మా బుడ్డోడికి స్నానం చేపించారు వాళ్ళ డాడీ. స్నానం చేపించిన వెంటనే వాడు స్ప్రైట్ కావాలని లోపలికి వచ్చి స్ప్రైట్ తీసుకొని ఎలా తాగుతున్నాడో చూడండి. స్ప్రైట్ అయితే బాగా తాగుతాడు వీడు. తర్వాత ఇంట్లో వాడు వాడొక్కడే పాపం, వాడికి ఏం తోచట్లేదు, ఏం చేస్తున్నాడో ఏమో. ఇదేంటి మమ్మీ, అదేంటి మమ్మీ అని ఏదో ఏదో అడుగుతున్నాడు నన్ను. నాకేమో ఏం లేదురా, నీది నువ్వే ఆడుకో అని చెప్పి వాడిని వదిలేసాను అక్కడ. ఇప్పుడు వాడు ఏమేం చేస్తున్నా అక్కడ ఏమేం చేస్తున్నాడో ఏమో అర్థం కావట్లేదు. ఇక వాడే ఆడుకుంటున్నాడు పాపం, బోర్ కొడుతుంది అనుకుంటా వాడికి. ఇప్పుడు ఇంట్లో నుండి బయటకు వచ్చేసాడు వాడు. బయటకు వచ్చేసి బైక్ కీస్ తీస్తున్నాడు, పెట్రోల్ ఓపెన్ చేస్తున్నాడు. అదేంటి అలా చేయకు అంటే వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళిపోయాడు. ఇదంతా మా ఇంటి ముందు ఉన్న ప్లేస్ అండి. మా ఇంటి చుట్టూ చెట్లు ఉంటాయి, వాతావరణం చాలా బాగుంటుంది. పల్లెటూరులో వాతావరణం బాగుంటుంది కదా, చుట్టూ చెట్లు, వాతావరణం చల్లగా ఉంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుందండి పల్లెటూర్లలో. ఆ వాతావరణం సిటీలలో ఉండదు. ఇదంతా మా ఇంటి ముందు ప్లేసు. మా ఇంటి ముందు వెనక చుట్టూ చెట్లే ఉంటాయండి. సమ్మర్లో అయితే చాలా చల్లగా ఉంటుంది. చెట్టు కింద కూర్చొని ఉంటే అసలు ఎంత బాగుంటుందో, ఎంత హాయిగా అనిపిస్తుందో ఆ వాతావరణం. చాలా బాగుంటుందండి పల్లెటూరు వాతావరణం, సిటీ కంటే బాగుంటుంది.
ఇంటి ముందు దానిమ్మ చెట్టు కూడా ఉందండి. ఇది ఇంటి వెనుక ప్రదేశం అండి. మా ఇంటి వెనకాల చెట్లు ఉన్నాయండి. బత్తాయి చెట్టు, నిమ్మ చెట్టు, జామ చెట్లు ఉన్నాయి. బత్తాయి చెట్టుకి బాగా చెట్టు నిండా కాయలు వచ్చాయి. కాకపోతే పచ్చ పండలేదు ఇంకా. ఈ ఈ కాయలు అయితే బాగా స్వీట్గా ఉంటాయి. నిమ్మ చెట్టుకి చెట్టు నిండా కాయలు ఉన్నాయి. పెరట్లో ఇంటి వెనకాల ఖాళీ ప్లేస్లో మా అత్తయ్య ఏవేవో చెట్లు పెట్టింది. ఆ చెట్లు ఏంటో నాకైతే తెలియదు. కాకపోతే ఇక్కడ ఉంటే మాత్రం అన్ని ఫ్రెష్ కూరగాయలు దొరుకుతాయి మనకి. అన్నీ ఇంట్లో ఉన్న కూరగాయలే దొరుకుతాయి. ఇది జామ చెట్టు అండి. జామ చెట్టుకు కూడా కాయలు ఉన్నాయి. ఇది బీర చెట్టు. బీర చెట్టుకు కూడా కాయలు వచ్చాయి. ఇదండి మా ఊరు, మా వాతావరణం. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Bye bye friends.